నమస్తే, welcome to R P seven T V news. B J L P నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి సమక్షంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శోభ సత్యనారాయణ గౌడ్, నిర్మల్ పట్టణ కౌన్సిలర్లు బిట్లింగ్ నవీన్, అదుముల రమా పద్మాకర్, ఏడిపెల్లి నరేందర్, మాజీ కౌన్సిలర్ కోడెల్లి గణేష్, షోన్ ఎంపీటీసీ దాసరి శ్రీనివాస్, కడ్తాల్ సర్పంచ్ పర్మ నర్సయ్య, సర్పంచ్ రాజారెడ్డి, తాజా మాజీ సర్పంచ్లు, పలువురు మండల నాయకులు బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాగతం అమ్మా, స్వాగతం సత్యనారాయణ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అలాగే నిర్మల్ మున్సిపాలిటీ ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్లు ముగ్గురు. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.